Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం నాయి బ్రాహ్మణ సంఘం ఎన్నిక ఏకగ్రీవంగా నిర్వహించడం జరిగింది. నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలోని పెద్దబొడ్డేపల్లి నాయి బ్రాహ్మణ కమ్యూనిటీ భవనం నందు ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో అధ్యక్షునిగా పొనకలపల్లి చిరంజీవిని ఏకగ్రీవంగా ఎన్నుకోగా, ప్రధాన కార్యదర్శిగా పెద్దపల్లి శ్రీనివాసరావుని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యక్షుడిగా తుంపాల చిన్నిని, ఉప కార్యదర్శిగా బయ్యారపు మురళీకృష్ణను, కోశాధికారిగా దార్లపూడి అప్పారావును ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు అరిపాక పెంటారావు, నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టరు వెంపటాపు నూకరాజు మరియు విశాఖ జిల్లా అధ్యక్షుడు నవరా పైటరాజు, అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు తుంపాల నగేషు వీరి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు చిరంజీవి మాట్లాడుతూ సం నాయి బ్రాహ్మణ సంఘ సంక్షేమానికి కృషి చేస్తామని అన్నారు. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు మాట్లాడుతూ నాయి బ్రాహ్మణ సంఘము నర్సీపట్నంలో బలోపేతానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా అన్నారు. ఈ సందర్భంగా ఎన్నికైన సభ్యులకు ఘనంగా సత్కరించారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
మన సంఘం ఏర్పరచుకున్న నియమ నిబంధనలు, రాజ్యాంగం పట్ల విధేయత చూపుతానని, సంఘ సమగ్ర సార్వభౌమాధికారాన్ని
మన సంఘం ఏర్పరచుకున్న నియమ నిబంధనలు, రాజ్యాంగం పట్ల విధేయత చూపుతానని, సంఘ సమగ్ర సార్వభౌమాధికారాన్ని
కాపాడుతానని, సంఘం మరియు అందరి సభ్యులపై గౌరవం, నమ్మకంతో మెలుగుతానని, తద్వారా సంఘ సభ్యులకు మరియు సమాజాభివృద్ధికి తోడ్పడతానని, నా శక్తి సామర్థ్యాలను ఉపయోగించి సంఘాన్ని బలోపేతం చేస్తూ రాగద్వేషాలకు అతీతంగా ప్రవర్తిస్తానని దైవ సాక్షిగా హృదయపూర్వక ప్రమాణం చేస్తున్నాను.
కాపాడుతానని, సంఘం మరియు అందరి సభ్యులపై గౌరవం, నమ్మకంతో మెలుగుతానని, తద్వారా సంఘ సభ్యులకు మరియు సమాజ అభివృద్ధికి తోడ్పడతానని, నా శక్తి సామర్థ్యాలను ఉపయోగించి సంఘాన్ని బలోపేతం చేస్తూ రాగద్వేషాలకు అతీతంగా ప్రవర్తిస్తానని దైవ సాక్షిగా హృదయపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను.
జై నాయక. స్వీకారం చేయించున్నారు. వారిని ప్రమాణ స్వీకారాన్ని అందరం తిలకించవలసిందిగా కోరుతున్నాం.
పెదపల్లి శ్రీనివాసరావు గారు నేను శ్రీనివాసరావు శాసనం ద్వారా నిర్మితమైన శ్రీ సిద్ధి వినాయక నాయి బ్రాహ్మణ యువజన సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోబడితిని.
పెద్దపల్లి శ్రీనివాసరావు అని నేను శాసనం ద్వారా నిర్మితమైన శ్రీ సిద్ధి వినాయక నాయి బ్రాహ్మణ యువజన సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోబడుతుంది.
మన సంఘం ఏర్పరచుకున్న నియమ నిబంధనలు రాజ్యాంగం పట్ల విధేయత చూపుతానని, సంఘ సమగ్రత సార్వభౌమాధికారాన్ని
మన సంఘం ఏర్పరచుకున్న నియమ నిబంధనలకు రాజ్యాంగం పట్ల విధేయత చూపుతానని, సంఘ సమగ్రత సార్వ సార్వభౌమాధికారాన్ని కాపాడుతానని, సంఘం మరియు అందరి సభ్యులపై గౌరవం నమ్మకంతో.
కాపాడుతానని, సంఘం మరియు అందరి సభ్యులపై గౌరవం నమ్మకంతో మెలుగుతాను చేస్తున్నారు. ఈ యొక్క ప్రమాణ స్వీకారాన్ని అందరూ తిలకించవలసిందిగా కోరుతున్నాం. కొనకళ్ళపల్లి చిరంజీవి అను నేను, చెప్పండి సార్, వాయిస్ పెంచాలి.
కొనకలపల్లి చిరంజీవి నేను
కొనకళ్ళపల్లి చిరంజీవి అను నేను
బాబు హలో మాట్లాడకండి.
కొనకలపల్లి చిరంజీవి అని నేను శాసనం ద్వారా నిర్మితమైన
శాసనం ద్వారా నిర్మితమైన శ్రీ సిద్ధి వినాయక నాయి బ్రాహ్మణ యువజన సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఎన్నుకోబడి తిని.
శ్రీ సిద్ధి వినాయక నాయి బ్రాహ్మణ యువజన సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఎన్నుకోబడింది.
మన సంఘం ఏర్పరచుకున్న నియమ నిబంధనలు రాజ్యాంగం పట్ల విధేయత చూపుతానని, సంఘ సమగ్ర సార్వభౌమాధికారాన్ని
మన సంఘం ఏర్పరచుకున్న నియమ నిబంధనలు రాజ్యాంగం పట్ల విధేయత చూపుతానని, సంఘ సమగ్ర సార్వభౌమాధికారాన్ని
కాపాడుతానని, సంఘం మరియు అందరి సభ్యులపై గౌరవం నమ్మకంతో మెలుగుతానని, తద్వారా సంఘ సభ్యులకు మరియు సమాజాభివృద్ధికి తోడ్పడతానని, నా శక్తి సామర్థ్యాలను ఉపయోగించి సంఘాన్ని బలోపేతం చేస్తూ రాగద్వేషాలకు అతీతంగా ప్రవర్తిస్తానని దైవ సాక్షిగా హృదయపూర్వక ప్రమాణం చేస్తున్నాను.
కాపాడుతానని, సంఘం మరియు అందరి సభ్యులపై గౌరవం నమ్మకంతో మెలుగుతానని, తద్వారా సంఘ సభ్యులకు మరియు సమాజ అభివృద్ధికి తోడ్పడతానని, నా శక్తి సామర్థ్యాలను ఉపయోగించి సంఘాన్ని బలోపేతం చేస్తూ రాగద్వేషాలకు అతీతంగా ప్రవర్తిస్తానని దైవ సాక్షిగా హృదయపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను.
జై నాయక.